నా పేరు పకీరు శ్రీనివాస్ రెడ్డి. మాది విలేజ్ వచ్చేసి ధర్మాజుగూడెము గ్రామ పంచాయతీ, చౌటుప్పల మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా. నేను ప్రస్తుతము చౌటుప్పల బీజేపీ మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గతంలో నేను తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థ అయినటువంటి విద్యార్థి విభాగం టీఎన్ఎస్ఎఫ్లో మండల అధ్యక్షునిగా, జిల్లా కార్యదర్శిగా పనిచేశాను. ఒక గత 6 సంవత్సరాలు టీఎన్ఎస్ఎఫ్లో విద్యార్థి దశలో పనిచేసి 2009 తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ విద్యార్థి జేఏసీ కమిటీలో క్రియాశీలకంగా పనిచేసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ ఉద్యమంలో జైలు భువనగిరి జైల్లో 10 రోజులు జైలు జీవితం గడపడం జరిగింది. తదనంతరం బీజేపీ పార్టీని ఎంచుకుని బీజేపీ పార్టీకి రావడం జరిగింది. తర్వాత బీజేపీలో అంచెలంచెలుగా ఇప్పుడు మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరుగుతున్నది. ప్రస్తుతము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 9 నెలలు సమయం అవుతున్నది. అయినప్పటికీ 6 గ్యారంటీలు 100 రోజులు అమలు చేస్తామని చెప్పి ఇప్పుడు కూడా అమలు చేయకపోవడం అనేది ఒక ప్రజలను వంచించడం అనేటువంటి విషయము. నరేంద్ర మోడీకి దేశవ్యాప్తంగా చరిష్మా ఉన్నటువంటి వ్యక్తి కాకుండా ప్రతి గ్రామ స్థాయిలో కూడా బీజేపీ అనేది బలంగా వెళ్ళిపోయినది. మనం ఇప్పుడు గతంతో పోల్చుకుంటే తెలంగాణనే ఉదాహరణగా తీసుకోవచ్చు. గతంలో తెలంగాణలో బీజేపీ ఎక్కడుందన్న స్థాయి నుండి ఈరోజు 8 ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీకి ధీటుగా 8 ఎంపీ సీట్లు గెలిచేటువంటి పరిస్థితి ఉన్నది. కాకపోతే కొంత ఉత్తరప్రదేశ్, కొంత వేరే రాష్ట్రాల్లో కొంత కాంగ్రెస్ ప్రభావం అనేది కాదు, అది కూటమి ప్రభావం, అక్కడ స్థానిక పార్టీల ప్రభావంతో అలా అనేకమైన హామీలు ఇచ్చి జనాన్ని మభ్యపెట్టారు కాబట్టి కొంత మోడీ ప్రభావాన్ని తగ్గించే ప్రయత్నం చేశారు. కానీ మోడీ చరిష్మా మాత్రం ఎక్కడ కూడా తగ్గలేదు. మళ్ళీ కూడా భవిష్యత్తులో మళ్ళీ కూడా మోడీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉందని మేము సభాముఖంగా చెప్తున్నాం. రాజగోపాల్ రెడ్డి గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉండి బీజేపీలో జాయిన్ అయిన సందర్భంగా శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి బీజేపీలో హోంమంత్రి అమిత్ షా గారి సమక్షంలో బీజేపీలో జాయిన్ కావడం జరిగింది. తదనంతరం వచ్చినటువంటి ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్కు గట్టి ధీటుగా పోటీ ఇచ్చి గెలుపు అంచు వరకు వచ్చి ఓడిపోవడం జరిగింది. దానికి కారణము వివిధ రకాలుగా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో టీఆర్ఎస్ పార్టీ గ్రామానికి ఒక మంత్రి స్థాయి అధికారులను, ఎమ్మెల్యేలను, డబ్బును విచ్చలవిడిగా పంచి ఒక బీజేపీ పార్టీకి ఓటమి అంచులోకి వచ్చి ఓడిపోవడం జరిగింది. ప్రతిపక్షాలు అనే మాటలు ఎట్లా ఉన్నాయంటే నేరుగా మోడీ డబ్బులు తెలంగాణకి ఇస్తేనే ఇచ్చినట్టు, లేకుంటే ఇయ్యనట్టు అన్నట్టు ధోరణిలో ప్రతిపక్షాలు మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు కేంద్రానికి సంబంధించిన రైల్వే సర్వీసు కానీ, నేషనల్ హైవేలకు గాను అమృత్ పథకం కింద కొన్ని కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు మోడీ గారు తెలంగాణకి ఇవ్వడం జరిగింది. ఇవన్నిటిని కూడా గుర్తుంచుకోవాలని ప్రతిపక్షాలకు తెలియజేస్తూ, అంతేకాకుండా డబుల్ బెడ్రూమ్లో కూడా 2 లక్షల రూపాయలు కేంద్ర వాటానే ఉన్నది. ఆయుష్మాన్ భారత్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు మోడీ గారివే నడుస్తున్నాయి తెలంగాణలో. కేంద్ర బడ్జెట్లో అమౌంట్ లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి అనేది శూన్యం అనేది ఇది చెప్పగలుగుతాం మేము. గతంతో పోలిస్తే ఇప్పుడు బీజేపీ ప్రభావం మండలంలో ప్రతి గ్రామంలో కూడా పటిష్ట స్థాయికి చేరింది. కాబట్టి ఈ మెంబర్షిప్ ద్వారా కానీ ఈ వివిధ కార్యక్రమాల ద్వారా కానీ మోడీ గారు ప్రవేశపెట్టే ప్రతి పథకాన్ని కూడా ప్రతి ఇంటికి చేరవేయాలని మా మండల పార్టీ కానీ జిల్లా పార్టీ కానీ కృషితోటి ప్రతి ఇంటికి చేరవేసే ప్రయత్నం జరుగుతున్నది. ఇప్పటికీ 50% ప్రతి ఇంటికి కూడా అభివృద్ధి పథకాలను చేరవేసినాం. మోడీ ప్రభుత్వం మూడోసారి గెలవడం మోడీ గారి చరిష్మా బీజేపీ పార్టీకి ఉన్నటువంటి బలాన్నే మేము చెప్పుకుంటాం. బీజేపీ పార్టీ ప్రతి రాష్ట్రంలో కానీ ప్రతి గ్రామంలో బలోపేతమైనది. దానికి కొంత వివిధ రాష్ట్రాల్లో కొంత కూటమి ప్రభావంతో ఇది ఎదురుదెబ్బ తగిలినా కానీ మోడీ చరిష్మా మాత్రం ఎక్కడ కూడా తగ్గలేదు. మొన్న కూడా ప్రపంచంలో నెంబర్ 1గానే మోడీ మనకు మీడియాలో చూస్తున్నాం, నెంబర్ 1 స్థానంలోనే మోడీ ఉన్నాడు. సౌత్ జోన్లో వివిధ కారణాలతోటి కొంత బీజేపీ వెనుకబడ్డది మాత్రం వాస్తవము. అయినా గతంతో పోల్చుకుంటే మాత్రము ఇప్పుడు చాలా ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉన్నది. రానున్నటువంటి ఎలక్షన్లో, భవిష్యత్తులో జరగబోయేటువంటి ఎలక్షన్లో బీజేపీ పార్టీ ప్రత్యాయం అనేది జనమందరూ గుర్తించారు. భవిష్యత్తులో బీజేపీ అధికారం అనేది మాత్రం ఈ సందర్భంగా చెప్తాం మేము. మండల వ్యాప్తంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి అధికార కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీ ఇక్కడ ధీటైనటువంటి పార్టీగా ప్రజలందరూ గుర్తించారు. గతంలో జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో ఉన్నది అది తేటతెల్లం అయిపోయినది. పార్లమెంట్ ఎలక్షన్లో మండల వ్యాప్తంగా బీజేపీకి కాంగ్రెస్కు ఒక 5,000 ఓటు బ్యాంకు మాత్రమే తేడా ఉన్నది. ఈ స్థానిక ఎలక్షన్లో ఆ 5,000 ఓటు బ్యాంకుని అవలీలగా అధిగమించి మేము పూర్తి స్థాయిలో గ్రామ పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ కానీ గెలుచుకోవడానికి మేము శాయశక్తులా కృషి చేస్తామని చెప్తున్నాం. ఇప్పటికే గో సంరక్షణలో ప్రత్యేకంగా చట్టాలు కూడా వచ్చినాయి. గోవులను ఎవరు కూడా వేధించొద్దు, గోవులను వధించొద్దు అనేటువంటిది దేశవ్యాప్తంగా అమలవుతున్నది. కాకపోతే కొంత కాంగ్రెస్ బీజేపీతర పార్టీలు అధికారంలో ఉన్న కాడ, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కాడ కొంత చట్టాన్ని అమలు చేయలేకపోతున్నారు. కాబట్టి మేము ఆ కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో కూడా, రాష్ట్ర ప్రాంతాల్లో కూడా ఆ చట్టాన్ని బలంగా అమలు చేసి గోవధని పూర్తి స్థాయిలో అరికట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవి ఎలక్షన్ చూసుకుంటే గతంలో జరిగిన ఎలక్షన్కు ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్కు చూసుకుంటే ఎక్కడ కూడా బీజేపీ ప్రభావం తగ్గినట్టయితే కనబడట్లేదు. రాజగోపాల్ రెడ్డి వచ్చినప్పుడు కొంత రాజగోపాల్ రెడ్డి చరిస్మా కానీ, అప్పుడు ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఊపుతో కానీ గెలుపు అంచునకు వచ్చి ఓడిపోవడం జరిగినది. తర్వాత తదనంతరం రాజగోపాల్ రెడ్డి పార్టీ మారడం, రాష్ట్ర వ్యాప్తంగా కొంత బీజేపీ టీఆర్ఎస్ ఒకటి అనేటువంటి తప్పుడు సాంకేతాలను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకోవడంలో కొంత సక్సెస్ అయినది. దాని కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మునుగోడులో కానీ కొంత దెబ్బతిన్న మాట మాత్రం వాస్తవమే. కానీ అప్పటికి ఇప్పటికీ తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్తో పోల్చుకుంటే బీజేపీ చాలా పై స్థాయికి వచ్చినది. ఇప్పుడు ఏ ఎలక్షన్ జరిగినా బీజేపీ గెలిచేటువంటి అవకాశం ఉన్నదని మాత్రం చెప్పగలుగుతాం. అది కేంద్ర పార్టీ ఆదేశానుసారంగానే ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మాత్రం ఎలాంటి పొత్తు చర్చ కానీ భవిష్యత్తులో పొత్తు ఉండదనేటువంటిది ఆదేశాలు కూడా రావడం జరుగుతున్నది. ఆ పొత్తు అనేటువంటిది మాత్రం ఎలాంటి ఆలోచన కూడా లేదు పొత్తు పెట్టుకోవాలని పార్టీకి. అది కవితను విడుదల చేసింది సుప్రీంకోర్టు, బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు. అది బీజేపీ పార్టీకి ఏం సంబంధం? ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఓటుకు నోటు కేసులో కూడా బెయిల్ వచ్చింది, దానికి కేసీఆర్కు కాంగ్రెస్ పార్టీకి సంబంధం అంటే అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒప్పుకుంటారా? ఇప్పుడు కేజ్రీవాల్ కూడా బెయిల్ వచ్చింది, అదే ఎలాంటి ఒప్పందంతో? కేజ్రీవాల్ ఉన్నదైతే కాంగ్రెస్ కూటమిలో కదా. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడింది ఏంటంటే కేజ్రీవాల్కు బెయిల్ వస్తేనేమో సుప్రీంకోర్టు న్యాయం ఉన్నట్టు, న్యాయం మీద నమ్మకం ఉన్నట్టు. అదే కవితకు బెయిల్ వస్తే మాత్రము సుప్రీంకోర్టు మీద న్యాయం లేదు, బీజేపీ టీఆర్ఎస్ ఒకటైందనే ధోరణిలో మాట్లాడుతున్నారు. మనకి ఇక్కడే అర్థమవుతుంది కదా, కేజ్రీవాల్కి బెయిల్ విషయంలో ఒక ధోరణికి మాట్లాడుతున్నది కాంగ్రెస్ పార్టీ, అదే కవిత బెయిల్ విషయంలో ఒక ధోరణి మాట్లాడుతున్నది. దీంతో కాంగ్రెస్ పార్టీకి ఒక స్టాండ్ అనేది లేదనేది మనకు అర్థమైపోతున్నది. భవిష్యత్ కార్యాచరణ పార్టీ ఏ విధంగా ఆదేశించినా పార్టీ కోసం పనిచేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాం. భవిష్యత్తులో పార్టీ ఎదుగుదల కోసం మా సాయశక్తుల ఆర్థికంగా కానీ, శక్తివంతం లేకుండా కార్యకర్తల బలోపేతం కానీ, గ్రామ గ్రామాన పార్టీని పటిష్టపరచడంలో కానీ మా శక్తివంతం లేకుండా కృషి చేస్తామని, పార్టీ ఏ బాధ్యత అప్పచెప్పినా భవిష్యత్తులో పోటీ చేయాలని చెప్పినా, చేయొద్దని చెప్పినా, పార్టీని స్థానికంగా బలోపేతం చేయాలని చెప్పినా పార్టీ ఆదేశానుసారంగా పనిచేయడానికి మాత్రం సిద్ధంగా ఉన్నాం. పార్టీ ఆదేశిస్తే ఇక్కడ అవకాశం వస్తే సర్పంచ్గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే గతం నుండి తెలంగాణ విద్యార్థి ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసాం, తెలంగాణ ఉద్యమంలో జైలు పాత్ర అనుభవించడం, ఊర్లో కూడా స్థానికంగా ఊర్లోనే ఉంటూ సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ మాతోటి కార్యకర్తలకు ఇబ్బంది వచ్చినప్పుడు చేదోడు బాదుగా ఆర్థిక సహాయ సహకారాలు చేస్తూ కార్యకర్తలను కాపాడుకుంటున్నాం. కాబట్టి పార్టీ ఆదేశిస్తే మాత్రం ఖచ్చితంగా పోటీ చేస్తాం. ఇప్పుడు గ్రామంలో గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రామ పంచాయతీ నిధులు లేక గ్రామం మొత్తం అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం 9 నెలలు సుమారు సంవత్సరం సమయం అవుతున్నా కానీ ఇప్పుడు కూడా ఎలాంటి నిధులు లేక గ్రామ పంచాయతీ అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితి ఉన్నది. మేము అవకాశం వచ్చి బీజేపీ పార్టీని ఇక్కడ ప్రజలు ఎన్నుకున్నట్టయితే రేపు కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చేటువంటి ప్రధానమంత్రి సడక్ యోజన నుంచి కానీ ఎలాంటి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులున్నా ప్రతిదీ కూడా మేము కిషన్ రెడ్డి గారు ఉన్నారు, బండి సంజయ్ గారు ఉన్నారు, కేంద్ర మంత్రితో సంప్రదింపులు చేసి మేము ప్రతి గ్రామానికి ప్రతి ఒక్క నిధులు విడుదల చేసుకుని గ్రామాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు ఇక్కడ కొంత స్థానిక కంపెనీలు ఉన్నాయి, స్థానిక కంపెనీలను కూడా కోఆర్డినేషన్ చేసుకుంటాం. వారితోటి సిఎంఆర్ ఉంటుంది ఫండుతోటి వాళ్ళని కూడా కొంత అభివృద్ధి పదం నడిపిస్తాం. గతంలో కూడా మేము స్థానిక కంపెనీలను కోఆర్డినేషన్ చేసుకుంటూ హెటిరో కంపెనీ వారితో గ్రామంలో వాటర్ ఫిల్టర్ని ఏర్పాటు చేయడం జరిగింది తాగునీటి కోసం. అలాగే 10వ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులందరూ కూడా సంవత్సరానికి ఒక 3,000 రూపాయల చొప్పున డబ్బులు ఇవ్వడం జరిగింది. వివిధ కంపెనీల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో గ్రామంలో దివ్యమైన భవ్యమైనటువంటి సుమారు 60 లక్షల ఖర్చుతోటి వెచ్చించి రామ మందిరం కూడా నిర్మించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు చాలా కార్యక్రమాలు ఇప్పటికే గ్రామంలో చేసినాం. భవిష్యత్తులో కూడా ఎన్నో కార్యక్రమాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి పార్టీ ఆదేశిస్తే కంపల్సరీ మేము పోటీ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. 100% స్పెషల్ ఆఫీసర్ పాలనలో గ్రామ పంచాయతీ కుంటుపడింది. ఇప్పుడే మీతోటి ఇంటర్వ్యూ మాట్లాడే ముందే ఇప్పుడు స్థానిక గ్రామ పంచాయతీలో డ్రైవర్గా పనిచేసేటువంటి చెత్త ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేసేటువంటి ఆయన ఫోన్ చేసిండు. డీజిల్ లేక గత నాలుగు రోజుల సంది ట్రాక్టర్ తీయలేని పరిస్థితి ఉంది, డీజిల్ కొంత ఆర్థిక సాయం చేయండి అని ఫోన్ చేసిండు. అంటే దీంతో మీరు అర్థం చేసుకోవచ్చు గ్రామ పంచాయతీలో ఎంత వ్యవస్థ అధ్వానంగా తయారైందో అర్థం చేసుకోవచ్చు. కనీసం గ్రామ పంచాయతీకి సిబ్బందికి 6 నెలల సంది జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇప్పటికైనా గ్రామ పంచాయతీ స్థానిక ఎన్నికలు నిర్వహిస్తే కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి స్థానిక ఎన్నికలు నిర్వహించి గ్రామ పంచాయతీ అభివృద్ధికి పాటుపడాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎస్సీ వర్గీకరణకు పూర్తి స్థాయిలో పార్టీ మద్దతు ఉంది, మోడీ గారి మద్దతు ఉన్నది. అది కోర్టులో కూడా తీర్పు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చింది. కాబట్టి మేమందరం కూడా వర్గీకరణ కట్టుబడి ఉన్నాం. గతంలో కూడా వర్గీకరణ కోసం కూడా పార్టీ నుంచి పోరాటాలు చేసినాం. వర్గీకరణ జరగాలని పార్టీ నిర్ణయించింది. వర్గీకరణ అనుకున్న విధంగా మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితంగా వర్గీకరణ ఈరోజు జరిగింది. వర్గీకరణని మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం జరగడం వల్ల. 100% బీసీలకు కూడా న్యాయం జరగవలసిందే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో హామీగా బీసీలకు కులగణన చేసిన తర్వాత ఎలక్షన్ నిర్వహిస్తామనేటటువంటి వాగ్దానం చేసింది. కాకపోతే ఆ విషయంలో మాత్రం వెనకడుగు వేస్తున్నట్టు కనబడుతున్నది. ఆ విషయాన్ని ముంగడికి తీసుకుపోవట్లేదు. ఎంతసేపటికి దాన్ని వెనకడుగు వేసి ఏదో దాపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య కానీ వీరందరూ కూడా బీసీ సంఘాలు కూడా ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నారు. కులగణన జరిగిన తర్వాతనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలనేది డిమాండ్ చేస్తున్నారు. దానికి పార్టీ నుంచి కూడా పూర్తి మద్దతు ఉన్నది. మేము కూడా కులగణన జరిగిన తర్వాత ఎలక్షన్ నిర్వహించాలని బీసీల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. గతంలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఉన్న సందర్భంలో కొంత యువత కానీ కొంత గ్రామ స్థాయిలో ఉండేటువంటి పెద్ద మనుషులు కానీ నిత్యము మద్యానికి బానిసైనటువంటి మాట వాస్తవము. సరే, గత ఎమ్మెల్యే గారు గత 9 నెలల నుండి ఇక్కడ బెల్ట్ షాపులపై కొంత కొరడా గులించడము జరుగుతున్నది. కాబట్టి కొంత బెల్ట్ షాపుల నియంత్రణ ఉన్నది. బెల్ట్ షాపు పూర్తి స్థాయిలో నియంత్రిస్తే కొంత యువత మంచి మార్గంలో పయనించేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి యువకులకు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎక్కడ కూడా మనం మద్యానికి బానిస కాకుండా, ఇప్పుడు కొత్తగా మత్తు పదార్థాలు, గంజాయి అలాంటి వాటికి బానిస కాకుండా అలాంటికి దూరంగా ఉంటూ గ్రామాభివృద్ధిలో తలా మనం ఒక చేస్తూ అందరం గ్రామాభివృద్ధికి సహకరిస్తూ గ్రామాన్ని ముందుకు తీసుకుపోయే దిశగా ప్రయత్నించాలని యువతకు కోరుకుంటున్నాం. మా యువత ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలకు రావాలి. రాజకీయాలంటే ఏదో దూరంగా దూరంగా యువత పోయేటువంటి ప్రమాదం ఉన్నది. అలా కాకుండా ప్రతి ఒక్క యువత, తెలివైనటువంటి యువత రాజకీయాల్లోకి వస్తే గ్రామం అభివృద్ధి చెందడానికి ఎంతో సహకరించిన వాళ్ళు అవుతారు. కాబట్టి యువత మొత్తం రాజకీయాల్లోకి రావాలని నేను పిలుపునిస్తున్నా. ఓటర్ మహాశయులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, స్థానికంగా ఎవరైతే ఉంటుర్రో, పొద్దున్న లేస్తే గ్రామ స్థాయిలో ఎవరైతే ఉంటుర్రో, ఎవరైతే నిత్యం సమస్యలపై పోరాడతారో, ఎవరైతే సమస్యలు తీర్చగలుగుతారో అలాంటి వారిని చూసి మీరు ఓటేసి ఎన్నుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అప్పటికప్పుడు వచ్చి పారాషూటర్ లెక్క వచ్చి హైదరాబాద్లో ఉంటోళ్ళు వచ్చి ఏదో డబ్బులు పంచి, మద్యం పంచి, అలాంటి వాటికి బానిసై ఓటేయకుండా ఎప్పటికప్పుడు గ్రామంలో ఉండి గ్రామ సమస్యలు స్పందిస్తూలకు ఓటేసి మన గ్రామ అభివృద్ధికి పాటుపడాలని ఓటర్లు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.